నమస్తే, welcome to TV7 news. Lachapeta గ్రామంలో పొలంబాట కార్యక్రమం. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం లచ్చపేట గ్రామంలో ఈరోజు విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో పొలంబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి సెక్షన్ వెంకటరమణాచారి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, అకాల వర్షాల దృష్ట్యా వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క రైతు విద్యుత్ పట్ల జాగ్రత్తలు వహించాలని సూచించారు. విద్యుత్ సిబ్బందికి తెలియకుండా ఎవరూ కూడా పనులు చేసుకోరాదని, ఏ చిన్న విద్యుత్ సమస్య ఉన్నా విద్యుత్ సిబ్బంది దృష్టికి తీసుకువచ్చి వారితో పాటే పని చేయించుకోవాలని రైతులకు అవగాహన కల్పించారు. రైతులు బాగుంటేనే అందరూ బాగుంటారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇటు కార్యక్రమంలో sub engineer Bhaskar, SLIT Narasimhulu, LIK Narasimhulu, line మ్యాన్లు దేవరాజు, రత్నకుమార్, అన్ని యూనిట్స్ విద్యుత్ సిబ్బంది, గ్రామ మాజీ సర్పంచ్ జగన్, అధిక సంఖ్యలో రైతులు పాల్గొని పొలం బాట కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అంటే మా సిబ్బందే కానీ రైతులే కానీ, సిబ్బంది కొంతవరకు అవగాహన ఉంటుంది. సిబ్బందికి కరెంట్ ఎట్లా ఏంటిది అనేది కొంతవరకు అవగాహన ఉంటుంది, చాలా వరకు అవగాహన ఉంటుంది. కానీ అమాయక రైతులు పాపం వాళ్ళకి ఏం తెలియక డబ్బాలు రిపేర్ చేసుకున్నారు, ట్రాన్స్ఫార్మర్ కాడ ఫీజులు వేసుకున్నాడు, ఇట్లా సొంతంగా చేసుకోవద్దు అంటే మనలో చెప్పి చేసుకోవాలి. ఇళ్ళల్లో కూడా ఒక రైతులు ఇక్కడ వరకే కాకుండా ఇళ్ళల్లో కూడా దండాలు, వాటికి కరెంట్ రాకుండా ఏమైనా సర్వీస్ వైర్లు ఏమవుతుందంటే మనకు పూర్తిగా పాడైపోయి ఇంకో దానికి కరెంట్ వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇళ్ళల్లో అన్నీ కాలిపోవడము, మనుషులు చనిపోవడము ఇట్లాంటివి కాకుండా ముందే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిందంటే సర్వీస్ వైర్లు మార్చుకోండి. ఎందుకంటే దాని విలువ ఎంత, సర్వీస్ వైర్ విలువ మీకు తెలుసు, వేలలు ఉంటాయి. కానీ మనిషి ప్రాణం అనేది చాలా విలువైనది, దానికి విలువ కట్టలేము మనం. చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు, ఆడవాళ్ళు చనిపోతున్నారు. ఇట్లాంటి ప్రమాదాలు పూర్తిగా అరికట్టాలని డిపార్ట్మెంట్ ఉద్దేశము. దీనికి మీ దగ్గర నుంచి అందరికీ దగ్గర నుంచి సహకారం ఉంటే అది మనకి సక్సెస్ అవుతామని చెప్పడానికి కోసం.
సార్, మీరు అన్నదానికి ఒక్కటి ఆలోచన.
చెప్పండి.
ఈ ఏజే.